Hello viewers, welcome to B R K devotional. నేను మీ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం మా ఫాతిమా.
గురువుగారు, గురుగ్రహం మార్పు వల్ల కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
అసలు గురుగ్రహ మార్పు వల్ల కుంభరాశి వాళ్ళు ఏలినాటి శనిలో ఉండి కూడా గ్రాండ్ సక్సెస్ని, గ్రాండ్ ఫినాలేని చూసినటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళే.
ఉమ్.
గ్రేట్ సక్సెస్ని చూస్తారు వీళ్ళు.
ఉమ్.
మొన్నటిదాకా అర్ధాష్టమ గురుడితో పాపం పనులు లేక, ఉద్యోగాలు లేక, ఉద్యోగం ఉన్న లాభాలు లేక, వ్యాపారాలు ఉన్న లాభాలు లేక తెగ సతమతమైపోయారు.
ఉమ్. ఉమ్.
అటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గురువు పంచమ స్థానంలోకి వచ్చేసాడు.
ఉమ్.
గ్రాండ్ సక్సెస్ ఒకసారి.
ఉమ్.
కాబట్టి పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టేస్తారు.
ఉహుం.
అలాగే చక్కగా ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తాయి. అరే ఏలినాటి శనిలో ఉన్నా సరే చక్కగా తీర్థయాత్రలు, సరస్వతి పుష్కరాలకు వెళ్ళిపోయారు మన కుంభరాశి వాళ్ళు.
ఉమ్.
అంటే వీళ్ళంతా కూడా తిరుగుడు ఎక్కువ తిప్పుద్ది, దూర దూర ప్రయాణాలు ఇవన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారికి జరుగుతాయి.
ఓకే. ఉమ్.
అయితే గత సంవత్సరం అంతా కూడా చాలా మానసికంగా వ్యధ పొందారు. అప్పులు ఎక్కువైపోయినాయండి, ఇళ్ళు అమ్మేసామండి, లేదా ప్లాట్ అమ్మేసామండి, మళ్ళీ మాకు రికవర్ అవుతుందా అవదా అని ఎంతో ఆతృతతో ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు. అటువంటి వాళ్ళందరి అంచనాల్ని బ్రద్దలు కొడుతూ వీళ్ళు హ్యాట్రిక్ లాగా ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా గ్రాండ్ సక్సెస్కి వచ్చేస్తారు.
ఉహుం.
కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళల్లో చక్కటి చదువు, విద్య దగ్గరకు వచ్చేసరికి విద్యార్థులకు అప్పుడు తక్కువ మార్కులు వస్తున్నటువంటి వాళ్ళంతా కూడా విద్యలో రాణింపు వచ్చేస్తుంది. నెంబర్ వన్ అయిపోతారనమాట చదువుల్లో. అండ్ వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనేస్తారు. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనేస్తారు.
ఉమ్.
నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగైపోతారు కుంభరాశి వాళ్ళు.
<laughs>
ఎందువలన? గురుగ్రహం పంచమంలో గురుడు వచ్చినప్పుడు, శుభస్థానాల్లోకి వచ్చినప్పుడు, కాకి మానస సరోవరములోకి దిగినప్పుడు రాజహంస అయి తిరిగి వస్తుంది అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఏలినాటి శనిలో పట్టుకొని పీడించేస్తుంది అనమాట. పీడ ముఖంలోనే కనబడిపోద్ది, కళ ఉండదు పాపం వాళ్ళకి, నల్లగా అయిపోతారు.
ఉహుం. ఉమ్. ఉమ్.
అది ఎప్పుడైతే ఈ ఏలినాటి శని మనకి గురుగ్రహం వచ్చేసి కొంచెం మంచి పొజిషన్లోకి వచ్చిందో, ఏలినాటి శని ఇలా వైపౌట్ చేస్తుంది. దాంతో తేజస్సు వస్తుంది, తెల్లగవుతారు. So this is how a man in Aquarius region will be, Aquarius zodiac sign will be transformed అనమాట.
um. ఉహుం.
సో అలాగే కుంభరాశి వాళ్ళంతా కూడా జన్మంలో రాహు వచ్చాడు.
ఉమ్.
వీళ్ళని వీళ్ళే నమ్ముకోలేనటువంటి పరిస్థితి.
అరే బాబు, మా గురువుగారు ఒకసారి ఒక కుంభరాశికి ఇదే సిచ్యువేషన్లో ఏలినాటి శనిలో జరుగుతున్నప్పుడు, సరేనమ్మా ప్రదక్షిణాలు చేయండి మీకు సంతానం కలుగుతుందంటే ఒక దంపతులు వచ్చారు. చెప్పేశారు, మా గురువుగారి పని అయిపోయింది. ఆ దంపతులు ఇద్దరు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఒక రౌండ్ అవగానే వాళ్ళ భార్య ఇలాగా కడుపు చూసుకుంటుందంట, అంటే కొంచెం వచ్చిందా లేదా రెండో రౌండ్కి అట్లా. అంత ఓవర్ యాంగ్జైటీ అనేటటువంటిది ఈ కుంభరాశి వాళ్ళల్లో ఈ గురుగ్రహ ప్రభావం వల్ల ఇంతకుముందు ఉండేది ఇప్పుడు తగ్గిపోతుందన్నమాట. సో కఠినంగా మాట్లాడటము, ప్రమోషన్స్ రావడము, ఉన్నతాధి ఉన్నత అధికారాన్ని పొందడము, ఇవన్నీ కూడా జరుగుతాయి కుంభరాశి వాళ్ళు. అండ్ కుంభరాశి వాళ్ళు చక్కగా ప్రమోషన్స్ కొట్టుపడేశారు చాలామంది. ఇప్పుడు చక్కగా అందంగా నీలాగా అలంకరించుకోవడం, అలా ఈ కుంభరాశి వారంతా కూడా బ్యూటీ కాన్షియస్నెస్ పెరుగుతుంది. అసలే సెంట్లు గింట్లు కొట్టుకుంటారన్నమాట కుంభరాశి వాళ్ళంతా కూడా. అటు ధనస్థానంలో గురుడు, లాభస్థానంలో గురుడు, that is the main లాభం అనమాట. So they will fetch like anything అనమాట. అండ్ ఫారెన్లో ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా సూపర్బ్గా వీళ్ళు వచ్చేస్తాయి. అంతా దుబ్ అబుదాబి వెళ్ళిపోతారు, అంతా కూడా దుబాయ్ వెళ్ళిపోతారు అనమాట. అంత బాగుంది ఈ యొక్క కుంభరాశి వాళ్ళు. సో రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు కొంచెం లవ్ అఫేర్స్లో బిజీ బిజీగా ఉంటారు కొంచెం కొంతమంది. వీళ్ళు మామూలు వ్యవసాయాల మీద దృష్టి పెట్టాలి, మంచి పంటలు పండిస్తారు. తర్వాత ఈ యొక్క ఎరుపు రంగు టమాటాలు, ఎరుపు రంగు. అసలు ఒక రైతు నాకు ఫోన్ చేశాడు, ఏమన్నాడంటే, గురుగారు వంద మంది మిమ్మల్ని వచ్చి కలవాలనుకుంటున్నామండి అని. ఎందుకునైనా నన్ను నాలుగు పీకుతారా అని అడిగా. కాదు గురువుగారు, మీరు ఉల్లిపాయ ఉల్లిపాయ వేయమని చెప్పారు గురువుగారు, ఒక్కొక్కడికి నాలుగేసి ఐదేసి లక్షలు మిగిలింది గురువుగారు మాకు మాకు కృతజ్ఞతగా. అంటే ఆయన మన అభిమాని అనమాట. అందుకని వంద మందిని నాయనా వంద మందిని నువ్వు ఎప్పుడు రమ్మంటావు అప్పుడు వచ్చేస్తాను నాయనా, పది మందినన్నా తీసుకుని వచ్చేస్తాను నాయనా అంటాడు అనమాట. ఇప్పుడు ఏదేమంటావు చెప్పు నాయనా, అదే వేస్తామని స్పీకర్లో పెడతాడు. అంటే వేసేయండి ఉల్లిపాయలు అన్నాం. నాయనా నువ్వేది చెప్తే వేసేస్తాం, వర్షాలు పడినా పడకపోయినా. That is blind belief కావాలి.
ఓకే.
అందువలన వాళ్ళంతా సక్సెస్ అయ్యారు. వాళ్ళంతా మా కర్నూలు రైతులు అనమాట. సో మనకి area Veerabrahmendra Swamy belt, Banaganapalli belt, ఇలా కడపలో ఒక బెల్ట్ ఉంది. వీళ్ళంతా మన అభిమానులు వీళ్ళంతా. అంటే వీళ్ళంతా బ్రహ్మంగారి శిష్యులు వీళ్ళంతా. వీరబ్రహ్మేంద్ర స్వామి మా గురువు గారు సిద్ధయ్య, సిద్ధయ్య వంశస్థులే నాకు పరిచయం అయ్యాడు. సో అనీఫ్ అని. సో ఈ విధంగా గవర్నమెంట్ ఎంప్లాయీ అనమాట. మనకి వీళ్ళందరికీ ఏంటంటే వీళ్ళంతా కుంభరాశి వాళ్ళు. ఎందుకే నేను చెప్పబోయేది, వీళ్ళందరూ లాభాల్లోనే ఉన్నారు. నష్టాల్లో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దయ వల్ల, సిద్ధయ్య గారి గురువు సిద్ధయ్య గారి దయ వల్ల అందరూ లాభాల్లోనే ఉన్నారు మరి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి వివాహాలు కానటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
అండ్ వ్యాపారాల్లో కూడా మంచి రాబడి వస్తుంది. ఇంకేం కావాలమ్మా? అన్నీ వచ్చేస్తాయి కదా, ఇల్లు పొలం అన్నీ కొనేస్తున్నారు, ఇంకేం కావాలా?
అవును గురుగారు.
సో ట్రాన్స్ఫర్స్ కూడా జరుగుతాయి. కాకపోతే ఏలినాటి శని ఎప్పుడు బాధగా ఉంటారన్నమాట. ఏలినాటి శని ఇప్పుడు హనీమూన్ టూర్స్కి వెళ్ళారు, ఇప్పుడు బద్రీనాథ్ అన్ని ఊర్లు. కుంభరాశి వాళ్ళు ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కడ కాలు ఇంట్లో ఉండదు, మొత్తం అన్నీ తిరిగి ప్రయాణమైన దూర ప్రయాణాలు. ఏలినాటి శని అంటే తిప్పేస్తాడు ఒక రౌండ్, చక్కగా పుణ్యక్షేత్రాలన్నీ తిరిగి వస్తారు. కాబట్టి కొంచెం మానసికంగా అశాంతి ఉంటుందమ్మా.
మరి పిల్లల చదువు విషయాలు ఇవన్నీ ఎలా ఉంటాయి?
అవన్నీ పర్వాలేదు, ఎవ్రీథింగ్ ఓకే. పిల్లల చదువు విషయం అన్నీ కూడా, బట్ ఓన్లీ ఈ యొక్క విషయం అనమాట, కొంచెం ఏలినాటి శని ప్రభావం తప్ప.
ఇంకా ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది గురువుగారు ఈ రాశివారు?
ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళలో జరిపించుకోవాలా. రావి చెట్టు చుట్టూ ముందు బకెట్ నీళ్ళు పోసి ఆ తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందమ్మా.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.